అబ్బా, రోటి పచ్చడి ఎంత బాగుంటుందో కదండి. ఈరోజు నేను టమాటా కొంచెం కొత్తిమీర వేసి రోటి పచ్చడి అనేది ప్రిపేర్ చేశాను. రైస్లోకి దోశల్లోకి సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తయారీ విధానం చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని బాగా దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ఆయిల్లో కొంచెం మెంతులు వేసుకోండి. మెంతులు వేసిన తర్వాత టమాటా ముక్కలు కూడా ఒక కప్పు వేసుకోవాలి. ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోండి. టమాటాలు పండినవి తీసుకుంటే మనకి రోటి పచ్చడి అనేది చాలా బాగుంటుందన్నమాట. సో మూత పెట్టేసి మగ్గించేసేయండి సిమ్లో పెట్టేసి. ఆ తర్వాత మనం మూత తీసి చూస్తే ఇదిగో ఈ విధంగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ రేకలు ఒక నాలుగైదు వేసుకోండి. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఒక చిన్న కట్ట తీసుకున్నానండి, చిన్నదే, ఒక ఐదు రూపాయలు తీసుకున్నాను కొత్తిమీర. సో కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగేసుకొని అందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. కొత్తిమీర వేసాం కాబట్టి మనకి వెంటనే మగ్గిపోతుందిలేండి. సో కొత్తిమీర టమాటా ఈ విధంగా బాగా మగ్గించిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా చల్లారించుకుందామండి. చల్లారిన తర్వాత రోటి పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుందాము. రోటి పచ్చడి కోసం ఫస్ట్ అయితే మనము అన్నీ కూడా రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు ఫ్రై చేసాం కదండి ఆయిల్లో, ఇప్పుడు రోట్లో వేసుకొని అలాగే తగినంత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు రుబ్బేసుకోవాలి మనము. సో ఎండుమిరపకాయలు ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి చక్కగా మెదిగిపోతాయండి. ఇప్పుడు మనం టమాటా కూడా వేసేసుకుందాము. ఒకేసారి వేసినా పర్లేదు, నాది చిన్న రోల్ కాబట్టి నేను కొంచెం కొంచెం వేసుకొని ఈ విధంగా మెత్తగా దంచుకుంటున్నాను అనమాట. మరీ పేస్ట్ లాగా చేయకండి, కొంచెం టమాటాలు ఉండేలాగా చూసుకోండి, అప్పుడే బాగుంటుంది. మిక్సీలో మాత్రం అస్సలు వేయకండి, మిక్సీలో వేస్తే ఇంకా పేస్ట్ అయిపోద్ది. కొంచెం ఓపిక చేసుకుని ఈ విధంగా రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకుందామంటే చాలా బాగుంటుంది అన్నమాట. వేడి వేడి అన్నంలోకి ఈ రోటి పచ్చడి వేసుకొని, అలాగే మీకు ఇష్టమంటే ఒక ఆమ్లెట్, చికెన్ ఫ్రై, లేదంటే అప్పడాలు, వడియాలు ఇలాంటివి ఉంటాయి కదా. సో ఏదైనా మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో నేనైతే ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్. బాయ్.